Vaikuntha Ekadashi పర్వదినం సందర్భంగా తెలుగు రాష్ట్రాల్లో వైష్ణవ ఆలయాలు భక్తులతో కిటకిటలాడుతున్నాయి. తెల్లవారుజామునే స్వామివారి దర్శనం కోసం ఆలయాల వద్ద భక్తులు బారులు తీరారు. తిరుమలలో శ్రీవారి వైకుంఠ ద్వారాలు అర్ధరాత్రి తెరుచుకున్నాయి. ఒంటి గంట నలభై ఐదు నిమిషాల నుండి వైకుంఠ ద్వార దర్శనం మొదలైంది. టోకెన్లున్న భక్తులకు మాత్రమే వైకుంఠ ద్వార దర్శనం కల్పిస్తోంది టీటీడీ. రోజుకు ఎనభై వేల మంది వైకుంఠ ద్వార దర్శనం చేసుకునేలా ఏర్పాట్లు చేసింది. జనవరి ఒకటి అర్ధరాత్రి పన్నెండు గంటల వరకు ఈ వైకుంఠ ద్వారాలు తెరిచి ఉంచనున్నారు.
నారద సన్నుత నమో నమో నారాయణ తే నమో నమో.
ధనుర్మాసం నేపథ్యంలో ముందుగా తిరుప్పావై పాసురాలు వినిపించడంతో పాటు శ్రీవారికి ఇతర కైంకర్యాలు పూర్తి చేశారు. అనంతరం దర్శనాలకు అనుమతించారు. వీఐపీలు తిరుమలకు క్యూ కట్టారు. పలువురు మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, సినీ ప్రముఖులు, హైకోర్టు న్యాయమూర్తులు వైకుంఠ ద్వార దర్శనం చేసుకున్నారు.
పురుష భవబంధ విమోచన పరమ పురుష భవబంధ విమోచన పరమ పురుష భవబంధ విమోచన నరమృగ శరీర నమో నమో. శరీర నమో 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 నరమృగ శరీర నమో నమో నారాయణ తే నమో నమో నారద సన్నుత నమో నమో నారాయణ కుల మోహన రూప ఆదిదేవ సకలాగమ పూజిత యాదవ కుల మోహన రూప
తిరుమలలో భక్తుల తాకిడి పెరిగింది. వైకుంఠ ద్వార దర్శనం చేసుకునేందుకు భక్తులు బారులు తీరారు. టోకెన్లు ఉన్న వారికి మాత్రమే వైకుంఠ ద్వార దర్శనం కల్పిస్తోంది టీటీడీ. ఈ మేరకు ఏర్పాట్లు కూడా జరిగాయి. జనవరి ఒకటి అర్ధరాత్రి పన్నెండు వరకు ఈ దర్శనాలుంటాయి. ఈ మేరకు భక్తులు తెల్లవారుజాము నుండే క్యూ లైన్లలో క్యూ కట్టారు. ధనుర్మాసం కారణంగా అటు శ్రీవారితో పాటు అమ్మవారిని, ఆండాళ్ అమ్మవారిని కూడా దర్శించుకోవటానికి భక్తులు బారులు తీరారు. అయితే భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా టీటీడీ దేవస్థానం అన్ని ఏర్పాట్లు చేసింది. ఈ రోజు స్వర్ణ రథంపై శ్రీవారు ఊరేగిన ఆ దృశ్యాలు కూడా మనం స్క్రీన్ పై చూడొచ్చు. భక్తజన సందోహం మధ్య ముందు ఆళ్వార్లు, ఆండాళ్ అమ్మవారు వెంటరాగా స్వర్ణ రథంపై శ్రీవారు ఊరేగారు. దాని వెంట భక్తులంతా భక్తుల కోలాహలం మనకు కనపడుతూ ఉంది.
నమో నమో.
నమో నమో హరి నమో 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 హరి నమో నమో నమో.
వైకుంఠ ఆలయాలన్నీ భక్తులతో కిక్కిరిసిపోయాయి. వైకుంఠ ఏకాదశి పర్వదినం సందర్భంగా అనేక మంది భక్తులు ఆలయాలకు పోటెత్తారు. ఏలూరులో కూడా భక్తుల రద్దీ ఎక్కువగానే ఉంది. అనేక మంది శ్రీవారిని దర్శించుకోవటానికి, ప్రత్యేక పూజలు జరపడానికి క్యూ లైన్లలో ఉండి వేచి చూస్తున్నారు. మరిన్ని అప్డేట్స్ ఇవ్వడానికి మా ప్రతినిధి శ్రీనివాస్ కూడా సిద్ధంగా ఉన్నారు. శ్రీనివాస్, అక్కడ భక్తుల తాకిడి ఏ విధంగా ఉంది?
ముక్కోటి ఏకాదశి వేడుకలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో వైష్ణవ దేవాలయాన్ని కూడా భక్తులతో నిండిపోయాయి. ప్రతి దేవాలయంలోనూ భక్తులు కిక్కిరిసి స్వామివారిని గోవిందనామస్మరణతో స్మరిస్తూ ఆ ప్రత్యేకంగా పూజలు జరుపుతున్న పరిస్థితి. అలాగే చింతలపూడిలో ఉన్నటువంటి ప్రత్యేక వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఉదయం నుంచి కూడా లక్ష తులసార్చన, అలాగే లక్ష చామంతార్చన పూజా కార్యక్రమాలు పెద్ద ఎత్తున ఘనంగా నిర్వహించిన పరిస్థితి ఉంది. భక్తులు వేకువజాము నుంచి కూడా స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేస్తున్న సందర్భం ఇక్కడ ఆలయ నిర్వాహకులు ఉన్నారు. ఒకసారి ఆడితో కూడా మాట్లాడదాం. సార్, ఏ విధంగా జరుగుతున్నాయి పూజలు, ఏ విధంగా కొనసాగుతున్నాయి, ఏ విధంగా ఏ భక్తులు ఏ విధంగా దర్శనం చేసుకుంటారు?
ముక్కోటి ఏకాదశి సందర్భంగా చాలా లక్ష పూజ తులసి దళాలతో తులసి దళాలతో పూజ చేయటం మాకు చాలా ఆనందంగా ఉంది. అందులో ఈ ఈరోజు ముక్కోటి ఏకాదశి నాడు చేయటం ఇంకా చాలా బాగుందండి. మేము ఇవాళ చాలా ఆనందపడుతున్నాం దర్శించుకొని.
ఉదయం నుంచి కూడా పూజా కార్యక్రమాలు అనేవి జరిగినాయి కూడా ఏ విధంగా ఉంది అంటే, ముఖ్యంగా ఏకాదశి రోజున ఎందుకు పెద్ద ఎత్తున ఈ విధంగా చేస్తున్న సందర్భం?
ఈరోజు ప్రతి సంవత్సరం కన్నా ఈరోజు చాలా జనం వచ్చారండి.
నల్లలేదు.
చాలా బాగుంది. ఇంకా మాకు చాలా సంతోషంగా ఉంది. ప్రతి సంవత్సరం ఇలాగే జరగాలని కోరుకుంటున్నాం సార్.
అలాగే ముక్కోటి ఏకాదశి సందర్భంగా అంటే ప్రత్యేకత ఏంటి, ఏ విధంగా ఉంటుంది, భక్తులు ఏ విధంగా కొలవాలి?
ముక్కోటి దేవతలు కూడాను శ్రీవారిని శ్రీమన్నారాయణ్ణి అర్చించినటువంటి వేళ విశేషం ఈ రోజున. అటువంటి పర్వదినం సందర్భంగా ఈ ముక్కోటి ఏకాదశి నాడు శ్రీ మహావిష్ణు రూపానికి ప్రతీక అయినటువంటి కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి ఆ శ్రీవారు ప్రతి ఒక్కరూ కూడా దర్శించుకుంటూ ఉన్నారు. చింతలపూడిలో ఈ యొక్క దేవాలయం గత పురాతనం నుంచి కూడా ఉన్నది. ఈ యొక్క ఆలయం కొత్తగా నిర్మాణంలో ఉన్నది. అయినా కానీ సరే బాలాలయంలో పూజలు జరుగుతున్నప్పటికీ కూడా ఎటువంటి తేడా లేకుండా భక్తులు విశేషంగా స్వామివారిని దర్శించుకోవడం జరిగింది.
అలాగే మరి కొంతమంది భక్తులు కూడా ఉన్నారు, ఒకసారి వారు కూడా మాట్లాడదాం. ఏమ్మా, స్వామివారి దర్శనం సంబంధించి ఏ విధంగా జరిగింది, ఏమనిపిస్తుంది?
ఘనంగా జరుగుతుందండి. అక్కడ అవతల నిర్మాణం జరుగుతుంది. అయినా చిన్న దేవాలయంలో ఉండి కూడా జా చాలామంది జనం వచ్చారు. ఏటా మీద ఈ సంవత్సరం ఇంకా బాగా జరుగుతుందండి. ఇంకా ఇంకా బాగా చేసుకోవాలని కోరుకుంటున్నామండి.
ఇది మొత్తానికి అటు వైష్ణవ దేవాలయాన్ని కూడా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో అటు ఉదయం నుంచి కూడా.
ఆలయ నిర్మాణం.